ఓసారి ఊహించండి, మీరు ఒక రాయి మీద తేలుతూ స్పేస్లో తిరుగుతున్నారని. అది సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. కానీ ఇది కేవలం గెలాక్సీలో ఒక చిన్న బిందువు మాత్రమే. మన సౌరమండలంలో 8 గ్రహాలు, చంద్రులు, గ్రహ శకలాలు ఉంటాయి. కానీ ఇది మిల్కీవే అనే పెద్ద గ్యాలక్సీలో ఒక రేకు మాత్రమే. మిల్కీవేలో 100 బిలియన్ కంటే ఎక్కువ నక్షత్రాలు ఉన్నాయని తెలుసా? ఒక్కో నక్షత్రానికి ఒక గ్రహం ఉండే అవకాశం ఉంది. మరింత ఆశ్చర్యం ఏంటంటే మన గ్యాలక్సీ గంటకి 2.1 మిలియన్ కిలోమీటర్ వేగంతో స్పేస్లో దూసుకెళ్తుంది. ఇప్పటికీ వినిపిస్తే తెలుసుకోండి, మన గ్యాలక్సీ కూడా మరో 2 ట్రిలియన్ గ్యాలక్సీలలో ఒకటి మాత్రమే. ఈ మొత్తం విశ్వం ఒక బహు పెద్ద జాలంలా ఉంది. కానీ ఇందులో 95% మనకు కనిపించదు. డార్క్ matter, డార్క్ energy ఇంకా మనం అర్థం చేసుకోలేకపోయాం. మీరు చిన్నవారిగా అనిపిస్తే గుర్తుంచుకోండి, మీరు కూడా నక్షత్రాల నుంచి వచ్చిన అణువులతోనే తయారయ్యారు. మీరు స్వయంగా విశ్వం. మీరు మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలని చూస్తున్న విశ్వం.